హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా అమ్మ అయితే చూడండి అన్నీ పెడుతుంది పెద్దలకి. అన్నీ వండింది కదా ఇంతకుముందు, బగారన్నము, చికెన్, మటన్, బోటి, తలకాయ, ఫిష్ అవన్నీ అయితే ఇప్పుడు ఇస్తరాకులో పెడుతుంది చూడండి.
ఫస్ట్ బగారన్నం పెడుతుంది.
కలగూర కూడా వేసింది ఫ్రెండ్స్.
ఇది బోటి.
బోటి ఇప్పుడు వేసేది. మీరు కూడా పెడతారు ఇట్లనే? మేమైతే ప్రతిసారి పెడతాం.
మా సైడ్ అయితే ఇట్లా పెడతారు, మీ సైడ్ ఎట్లా పెడతారో కామెంట్ చేయండి. తలకాయ కూర. ఒక స్పూన్ ఇత్తరామా?
ఇదేం కర్రీ మమ్మీ?
ఇది మటన్.
మటన్. చూడండి ఫ్రెండ్, బోటి వేసింది, మటన్ వేసింది, బాగా రైస్ వేసింది. ఇక్కడ బజ్జీలు.
ఇది కాలకూర.
గుడ్డు, కలేకూర అంట.
ఎగ్.
ఇది ఎగ్, గుడ్డు.
చికెన్.
చికెన్ కూడా వేసింది, దగ్గరికి వేసింది చికెన్. ఇప్పుడు బజ్జీలు వేస్తుంది. ఇంకా పూరీలు కూడా పెడుతుంది, పెద్ద బజ్జీలు కూడా పెడుతుంది. ఎన్ని వెరైటీస్ చేసింది ఫ్రెండ్స్ మమ్మీ. టైప్స్. ఇది పులి కూడా గైస్. అవో చేప.